భరతమాతకి ఎంతమంది మొగుడు,
మన భారతదేశంలో మతోన్మాదం గత పదేళ్లుగా.
నా దేవుణ్ణి నమ్ముకోండి, నా దేవుణ్ణి నమ్ముకోండి, నమ్ముకో నమ్ముకోకపోతే నరకానికి పోతారు. ఒరే ఎదవా, అసలు పవన్ కళ్యాణ్ గారికైనా అక్కడ జరిగిన సంఘటన అసలు సంబంధం ఉందిరా ఎదవా. ఇటు మళ్ళీ దళితుడు అంటున్నాడు. ఈ ఎదవ క్రైస్తవానికనే హిందువులు ఇళ్ళ దగ్గరికి వచ్చి ఎక్కడ పడితే అక్కడికి వచ్చి చెప్పేది కాదురా బోకి ఎదవా. హిందువులతో బొట్లు తీయించచ్చారా ఎదవా. మరి ఎదవ ఈ భూమికి భారం రా, మీరు ఎలా ఛీ ఎదవా. తమిళనాడులో పేరు స్టాలిన్ కొడుకు ఆడేమన్నాడు, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా క్రిస్టియానిటీని డెంగ్యూతోని వైరస్, కనీసం హిందువులు మీరు మనం మేము హిందువులు అన్న భావన కూడా తెలియకూడదు. చేసింది లుచ్చా పని, లఫంగి పని. మళ్ళీ దీని గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారా? ఎక్కడో హైదరాబాద్ నుంచి ప్రయాణం చేసుకుని తాగుతూ తాగుతూ దొల్లుతూ వచ్చి ఎన్ని డబ్బులు దండుకున్నాడో ఎదవ ప్రవీణ్ పగడాల పేరు చెప్పుకుని. ఈ సెక్యులర్ అనే పదాన్నే ఈ రాజ్యాంగం. ఒరే నీ నల్లటి బుక్లో అసలు సమాజానికి, మానవ సమాజానికి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్. మీరేం చెప్తున్నారా ఎదవల్లారా? తల్లిదండ్రులు కూడా తలగొరు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు రెండు పార్టీల నుంచి కూడా మా సంఘానికి ఎంతమంది ఉన్నారు, మా సంఘానికి ఎంతమంది ఉన్నారని
చర్చిలోకి తుపాకులు కత్తులతో వచ్చి నరమేధం సృష్టించారు. పలువురిని.
ఇది దాడంటే ఇది అర్థమైందిరా బోగనా కొడక. నీ తల్లి కుమారుడే కానీ, నీ సోదరుడే కానీ, నీ కూతురే కానీ, నీ కొడుకే కానీ, నీ ప్రాణ స్నేహితుడే కానీ ఎవరన్నా సరే ద్వితీయోపదేశకాండము పదమూడవ అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.